ఫ్రెండ్స్, AP స్కూల్లో ఘోర ప్రమాదం, 20 మంది పిల్లల పరిస్థితి దారుణం. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఓ పాఠశాలలో 52 మంది విద్యార్థులు తమ హాస్టల్లో అల్పాహారం తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ కావడంతో సోమవారం ఆసుపత్రిలో చేరినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ, విద్యార్థులు అల్పాహారం తీసుకున్న తర్వాత కడుపు నొప్పి, వాంతులు, వికారం గురించి ఫిర్యాదు చేయడంతో అధికారులు వారిని సమీపంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారని తెలిపారు. విద్యార్థులంతా స్థిరంగా ఉన్నారని, కోలుకుంటున్నారని శుక్లా తెలిపారు. అయితే బాధిత విద్యార్థులకు వెంటనే ప్రథమ చికిత్స, మందులు అందించినట్లు తెలిపారు. తీవ్ర జ్వరం, తీవ్రమైన డిహైడ్రేషన్ తోటి బాధపడుతున్న 8 మంది విద్యార్థులను తదుపరి సంరక్షణ కోసం రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు శుక్లా తెలిపారు. విద్యార్థులు స్థిరంగా ఉన్నారని, పరిశీలనలో ఉన్నారని ఆసుపత్రి అధికారులు తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, రెవెన్యూ డివిజనల్ అధికారులు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, రెవెన్యూ డివిజనల్ అధికారులు, జిల్లా వైద్యాధికారి డాక్టర్ దుర్గారావు పాఠశాల ఆసుపత్రిని సందర్శించిన పరిస్థితిని సమీక్షించారు. చూసారు ఫ్రెండ్స్, thank for watching friends.